ఈ సాయంత్రంతో ఎన్నికల కోడ్ సమాప్తమైంది. మరి ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గంలో అపూర్వమైనటువంటి విజయాన్ని నాకు అందించారు. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగానే మంచి విజయాన్ని సాధించగలిగాం. దీనికి సుమారు మన నియోజకవర్గంలో అయితే మూడు సంవత్సరాలు బట్టి మనం ఈ విజయం కోసం పరిశ్రమిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలే కాకుండా నే మనం అందరం కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాలతో నిరంతరం పోరాడుతూ ప్రజా అవసరాలకు అనుగుణంగా స్పందిస్తూ మనం పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాం. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి యొక్క నిర్ణయంతో జనసేన కార్యకర్తలు కూడా మరి పొత్తు కుదిరిన దగ్గర నుంచి మన అడుగులు అడుగేస్తూ ఏకగ్రీవంగా వారు కూడా మనకు సహకరించి ఈనాడు ఈ విజయోత్సవంలో కూడా భాగస్వాములు అయ్యారు. అలాగే ఎన్నికలు ప్రారంభమైన తర్వాత బీజేపీ సోదరులు కూడా మరి పొత్తులో రావడం, మనం ఎన్డీఏలోకి వెళ్ళడం, సమైక్యంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు సమైక్య పోరాటంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కని విని ఎరుగునటువంటి విధానంలో విజయం సాధించడం, ఇది ప్రజాస్వామ్య విజయం, ప్రజల విజయం. ఇక్కడ ఎన్నికలు ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టారు ఈ దుష్ట ప్రభుత్వం మీద. దానికి నిదర్శనమే వేలాదిగా లక్షలాదిగా అభ్యర్థులకి మెజారిటీ రావడం అన్నది. దానికి ప్రజా విజయానికి బదులుగా సమర్థవంతమైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పన్నెండో తారీఖున మన నాయకుడు మరి అవిశ్రాంత పోరాట యోధుడు, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారంతో ప్రభుత్వం ఏర్పడబోతుంది. ప్రజా విజయంతో ప్రజా అవసరాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం నడుస్తుందనేటటువంటి పరిపూర్ణమైనటువంటి నమ్మకం ప్రజలు మనకు నమ్మకంతో ఇచ్చారు. మనం కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజా అవసరాలకు అనుగుణంగా నడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన నియోజకవర్గంలో తొలి ప్రెస్ మీట్ ఇది. నేను ఇక్కడ స్థానికంగా ఏ అంశాలనైతే ప్రామాణికంగా పెట్టి ప్రజలను ఓట్లు అడిగానో, సాగునీరు, తాగునీరు, అలాగే విద్య, వైద్యం, పరిశ్రమలు, ఈ నాలుగింటిని రాబోయే ముందు కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో ఒక ప్రణాళికాబద్ధంగా నెరవేర్చడం జరుగుతుంది. జగ్గంపేట నడిబొడ్డులోనే రేపు ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మనకు మాట ఇవ్వడం కూడా జరిగింది. నాలుగు అంశాల మీద ఎట్టి పరిస్థితుల్లోనే వాటిని సాధించడం జరుగుతుంది. అది నా జీవితాశయం. ఇక మరి నా కుమారుడు ఒక మాట ఇచ్చాడు, పేదింటి ఆడపడుచుకు పెళ్ళైతే ఆర్థిక సహకారాన్ని జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందిస్తాను అని. ఎంతమందికి పెళ్ళైతే, పేదింటి వారికి ఎంతమందికి పెళ్ళైతే ఆడపిల్లలకి అంతమందికి కూడా అది ఇవ్వడం కూడా జరుగుతుంది. అది ఒక రోజుతోటో ఐదు సంవత్సరాలతోటో ఆగేది కాదు. ఫౌండేషన్ ఉన్నంతకాలం కూడా జరిగేటటువంటి ప్రక్రియ అదని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలు ఈనాడు మనల్ని ఆ స్థాయిలో కూర్చోబెట్టారు. మరి ప్రజలను కూడా మనం ఆ స్థాయికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని గుర్తించి మాత్రం ఖచ్చితంగా నేను పనిచేస్తానని చెప్పేసి మనం చేసుకుంటూ జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.